పూజలో హారతులున్నాయే, కర్పూర హారతి, వత్తులతో కూడుకున్న మంగళహారతి, పంచహారతి, కుంభహారతి, నక్షత్రహారతి, ఇలా హారతులు అనేకములు ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి హారతులు కర్పూర హారతి. ఈ కర్పూరం అనేది డాంబర్ బిళ్ళలతో కూడుకొని ఇస్తున్నాం. పొగ ఎక్కువ వస్తుంది. ఆ పొగ చేత ఏమొస్తుంది? వాయు కాలుష్యం అవుతుంది. వాయు కాలుష్యం నుంచి దూరం కావాలంటే ఏం కావాలి? వత్తుల చేత ఇచ్చిన, నేతి చేత ఇచ్చిన హారతి ఉందే, అది కాలుష్య కారకం కాదు. ఒకటి. రెండు, కర్పూర హారతి ఇవ్వదలుచుకుంటే పచ్చ కర్పూరం ఉంది. ఆ పచ్చ కర్పూరంతో హారతిస్తే ఇంటిలో గుబాళింపే కాకుండా ఆరోగ్యదాయకం. అందుకు తీర్థాలలో ఉంచేటప్పుడు మనకు ఆ దేవాలయాల్లో పచ్చకర్పూరాది రసాలను, సుగంధ పరిమళ ద్రవ్యాలను ఉంచేస్తారు. కనుక ఇప్పుడు అమ్మేటువంటి కర్పూరాన్ని సహజం, అందరం పచ్చకర్పూరం ధనకుల ధనికులం ఇవి ఉన్నాయి కదా ఇవ్వలేదు అని లేదు. ఆఖరుకు పేదవాళ్ళు హారతి ఇవ్వాలి అంటే సూర్యుడి దిక్కు చూచి ఒక నమస్కారం చేసి ఆ సూర్య భగవానుడిని ఇటు భగవంతుడికి నక్షత్రహారతి రూపంలో, ఆ జ్యోతి రూపంలో అందించవచ్చు. దోషం లేదు. చూద్దాం, ఆనందం అది.